తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఆసుపత్రికి వెళ్లిన యువకుడికి ఎక్స్రే తీసిన వైద్యులు కడుపులో కనిపించిన వస్తువుల్ని చూసి షాక్ అయ్యారు. ఆపై ఆపరేషన్ చేసి దానిని బయటికి తీశారు. ప్రస్తుతం అతడి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, చికిత్స కొనసాగుతోందని తెలిపారు. మధ్యప్రదేశ్లోని ఖజురహో ప్రాంతానికి చెందిన యువకుడు భరించలేని కడుపు నొప్పితో బాధపడుతూ ఛత్తర్పూర్ జిల్లా ఆసుపత్రికి వెళ్లాడు. అతన్ని పరీక్షించిన వైద్యుడు డాక్టర్ నందకిషోర్ జాదవ్ ఎక్స్రే తీశాడు. కడుపులో అడుగుకు పైగా పొడవున సొరకాయ తొక్కతో సహా కనిపించడంతో ఆశ్చర్యపోయాడు. వెంటనే శస్త్రచికిత్స చేసి దానిని బయటికి తీశారు. అతడి కడుపులోకి సొరకాయ ఎలా వెళ్ళిందన్నది ప్రశ్నార్థకంగా మారింది. దానివల్ల యువకుడి పెద్ద పేగు నలిగిపోయిందని వైద్యులు తెలిపారు. బహుశా అది అతడి మలద్వారం ద్వారా వెళ్లి ఉంటుందని అనుమానిస్తున్నారు. ఎవరైనా దానిని బలవంతంగా చొప్పించారా అన్నది అతడు స్పృహలోకి వచ్చాక తెలుస్తుందని చెప్పారు. ప్రస్తుతం అతడికి చికిత్స కొనసాగుతోందని, పరిస్థితి కొంత ఆందోళనకరంగానే ఉందని పేర్కొన్నారు.